మిత్రులారా, ఇది సిరుగుప్ప ఆదోని మెయిన్ రోడ్డు. ఈ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ కూడలి కలిసే రోడ్డు. పూర్తిగా మోకాళ్ళ లోతు గుంతలు పడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితి కొనసాగుతుంది. ఆదోని ఎంత నిర్లక్ష్యానికి గురవుతుంది అనే దానికి ఇదే నిదర్శనం. అక్కడ కూడా చూడండి ఒకసారి, అక్కడ కూడా అన్ని గుంతలు, గుంతలు, గుంతలు మయంగా అయింది రోడ్డు. ఎవరు పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఏమిటి ఈ పరిస్థితి? ప్రభుత్వం ఉందా లేదా ఆంధ్రప్రదేశ్లో? ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ప్రభుత్వం ఉందంటే మరి ఇవన్నీ, దీనికి ఎవడు కారకుడు? దీన్ని ఎవరు మరమ్మతులు చేయాలి? ఏమి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆదోని సిరుగుప్ప రోడ్డు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కావున వెంటనే ప్రభుత్వం దీన్ని మరమ్మతులు చేసి వెంటనే ఈ రోడ్డుని పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఆదోని జిల్లా సాధన కమిటీ కన్వీనర్ పగడాల కోదండ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కావున వెంటనే ఈ రోడ్డుని నిర్మాణం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఓకే, నా పేరు పగడాల కోదండ, ఆదోని జిల్లా సాధన కమిటీ కన్వీనర్.
రైట్.